హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదవ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది సూర్యుడి పుట్టినరోజు, సూర్యగ్రహణంతో సమానమైన రోజు, పరమ పవిత్రమైన రోజు. అయితే ఎంతో విశేషమైన ఈ రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ జీవితం మారిపోతుంది. ఇక మీకు తిరుగనేదే ఉండదు. చాలామందికి ఈ మధ్యకాలంలో ఆరోగ్యం అస్సలు బాగోలేకపోవడం, ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందని భయం. శాస్త్రం ఏం చెప్తుంది అంటే రథసప్తమి రోజు ఎవరైతే ఈ ఆకు తింటారో అట్లాంటి వారికి అపమృత్యువు దోషాలు కూడా పటాపంచలమైపోతాయి. అంతే, అక అకాల మరణం అనేది దరిదాపుల్లోకి కూడా రాదు. మృత్యువు మీ జోలికి రాకుండా నిండు నూరెళ్ళు ఆయుష్ పెరుగుతుంది. అంతేకాదు, ఈ ఆకును స్వీకరించిన వారికి శరీరం వజ్రంలాగా మారుతుంది. ఒంట్లో ఉన్న సమస్త దరిద్ర అనారోగ్యం గంటలో మాయమైపోతుంది. ఇప్పటి వరకు ఉన్న జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రగాఢమైన రాజయోగం పడుతుంది. ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు అపార కుబేరుల్లాగా మారిపోయి అద్భుతమైన యోగం కలుగుతుంది. ఇక కష్టాలలో మీ జీవితంలో ఉన్న కష్టాలు అనేవి ఇక రానే రావు. కష్టాలు ఎదుర్కొనే శక్తి మీకు ఉంటుంది. మీ జీవితాన్ని మార్చేసే ఆయురోగ్యం, ఐశ్వర్యం వచ్చే ఆకు ఏమిటి అంటే రథసప్తమి రోజు తీసుకోవాలి. ఇక పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, రథసప్తమి రోజు స్నానం ఎలా చేయాలి, ఈ రోజు ఎటువంటి తప్పులు చేయకూడదు, ఈరోజు గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే మంచిది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రథసప్తమి సూర్య నారాయణ స్వామి పండగ దినాన్నే నాగశుద్ధ సప్తమి రోజు జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు సూర్య జన్మదినం రోజును సూర్య జయంతి అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం ఈ రోజు నుండి మన దేశంలో చీకటి నుండి వెలుగులోనికి వస్తుందన్న నమ్మకం. ఎందుకంటే ఈ సమయంలో శీతాకాలం తొలగిపోతుంది మరియు వసంతకాలం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రథసప్తమి రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలను కూడా మనం పాటించాలి. అవి ఏమిటి అంటే, ఈ రథసప్తమి రోజున మనం అందరం ఉసిరికాయ చెట్టు నుండి ఉసిరికాయలను కొయ్యవద్దు. ఉసిరికాయ పచ్చడి కూడా మనం తినవద్దు. రథసప్తమి రోజు నలుపు రంగులో ఉండే దుస్తువులు, నీలం రంగులో ఉండే దుస్తువులు ధరించవద్దు.
జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులను రథసప్తమి రోజులో చేస్తే దరిద్రం పడుతుంది. అందరూ కూడా ఉదయం సూర్యోదయం కంటే సమయాన్ని ముందే నిద్రలేవాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సూర్యోదయానికి ఆద్యంగా ఉండాలి. ఇక మామూలు రోజుల్లో మీరు లేటుగా లేచినా పర్లేదు, కానీ ఈ రథసప్తమి ఒక్కరోజు మాత్రం సూర్యోదయం కంటే ముందే అరుణోదయ కాలంలో నిద్రలేచి రథసప్తమి స్నానం చెయ్యాలి. ఈరోజు సూర్యోదయానికి తరువాత నిద్ర లేచేవారు రాక్షసుల్లాగా మారుస్తారని puranalu చెప్తూ ఉన్నాయి. ఇక అందరూ కూడా సూర్యుడికి ముందే నిద్ర లేచి స్నానం చేసుకోండి. అలాగే ఈరోజు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. చెడు మాటలు మాట్లాడవద్దు, దుష్ట ఆలోచనలు చేయవద్దు, దరిద్రం పడుతుంది కాబట్టి. అలాగే ఈరోజు తప్పనిసరిగా పాలను పొంగించుకోవాలి. అలా పొంగించుకోవడం వలన కూడా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి ఇంట్లో దరిద్రం అనేది తిష్ట వేసుకుని ఉండదు. కాబట్టి ఈ రథసప్తమి రోజు అందరూ కూడా తప్పనిసరిగా ఈ నియమాలను పాటించండి. ఇక సూర్యుడి ఉదయించడానికి నలభై ఎనిమిది నిమిషాల ముందే సూర్యునికి ముందే రాక్షసుడు వస్తూ ఉంటాడు కాబట్టి అడ్డుకుంటాడు. ఈ సమయంలో ఎవరు సూర్యుడి బలం పెరగడానికి ఆద్యం హృదయ స్తోత్రం, సంధ్యావందనం లేక సూర్య ఆరాధన చేయడం ఇవేమీ చెయ్యలేని వారు నాలుగు దోసిళ్ళ నీరు నమస్కారం చేసుకొని సూర్యుడి అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడికి నమస్కార ప్రియుడు కాబట్టి ఇలా చేస్తే భక్తి శ్రద్ధలతో ఆయనను నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని మనకు కురిపిస్తాడు. అందరూ కూడా సూర్యుడిని వదల ఆద్యం వదలండి, అత్యంత హృదయ స్తోత్రం పారాయణం చేయండి. కనీసం సూర్యుణ్ణి చూస్తూ ఒక నమస్కారం చేసుకోండి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈ రథసప్తమి రోజు ఖచ్చితంగా ఇక ఒక ఆకును తినాలి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే మన హిందూ ధర్మంలో ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి, వస్తూ వెళ్తూ ఉంటాయి. కానీ కొన్ని పండుగలు మాత్రం కేవలం ఆచారాల కోసమే కాదు, మన ఆరోగ్యానికి, మన ఆయుష్ను కాపాడుకోవటం కోసమే మన పెద్దలు ఏర్పాటు చేశారు. అట్లాంటి అద్భుతమైన పర్వదినమే ఈ రథసప్తమి. సాక్షాత్తు ఆ సూర్య భగవానుడి జన్మదినంగా భావించే ఈ రోజున మనం చేసే ప్రతి చిన్న పనికి కూడా వెయ్యి రేట్ల ఫలితం అనేది ఉంటుందని శాస్త్రం ఘోషిస్తూ చెప్తుంది. ఈ విశేషమైన రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గుర్తు పెట్టుకొని ఒక ప్రత్యేకమైన ఆకును ప్రసాదంగా స్వీకరించాలి అని మన పెద్దలు చెప్పారు. మరి ఆ ఆకు ఏమిటి అంటే సాక్షాత్తు నారాయణుడికి అత్యంత ఇష్టమైన సూర్య భగవానుడికి శక్తిని నింపుకున్న రేగి ఆకు. రథసప్తమి నాడు జిల్లేడు ఆకులతో రేగి ఆకు గుర్తు పెట్టుకొని మనం తినాలి. ఇక ఈ విషయం తెలిసిందే, కానీ ఈరోజు రేగి ఆకును తినడం వల్ల కలిగే ఫలితం రహస్యకరమైనది మరియు శక్తివంతమైనది. అంటే ఆరోగ్యం ప్రధాన సప్తమి రోజు సూర్యకిరణాలు పడిన అమృతధారం గ్రహించే గుణం ప్రకృతిలో కేవలం కొన్ని మొక్కలకే మాత్రమే ఉంటుంది. అందులో ప్రధానమైనది మన దేశవాళీ రేగి చెట్టు. ఈ రోజున రేగి ఆకును తినడం వల్ల శరీరంలో ఉండే సమస్త రోగాలు, దీర్ఘకాలిక వ్యాధులు అన్నీ కూడా పటాపంచలమైపోతాయి. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, మన ఋతువు దినంగా చెప్తుంది. ఈ అద్భుతమైన ఆరోగ్య సూత్రం రథసప్తమి నాడు ఈ ఆకును తినడం వల్ల వచ్చే ఏడాది వరకు శరీరానికి ఎటువంటి రోగాలు రాకుండా ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ ఆకును తినటం వల్ల కలిగే మరో అద్భుతమైన ప్రయోజనం అన్ ఏమిటి అంటే, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి అని ఇట్లాంటివి జరగకుండా భయంకరమైన దోషాలు పోవాలి అన్న, మృత్యుగండాలు తొలగిపోవాలి అన్న ఈ రథసప్తమి రోజు రేగి ఆకును తినాల్సిందే. ఎవరైతే ఈ ఆకును భక్తితో తింటారో వారికి అకాల మరణం దరి చేరదు అని puranalu స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. అంటే ఈ ఆకు మనిషి దేహాన్ని వస్త్రంను మార్చడమే కాదు, వస్త్ర గట్టి రక్షణ కవచంలాగా కూడా ఇస్తుందన్నమాట. ఇక ఆరోగ్యంతో పాటు అందరూ కోరుకునేది ఐశ్వర్యం. తినడం వల్ల ఇక శరీరంలో ఉండే నెగిటివ్ నుంచి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ పోతుందో అప్పుడు ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మీరు అపర కుబేరుల్లాగా అయ్యే యోగం కలుగుతుంది. కాబట్టి మీ జాతకంలో ఉన్న ఎటువంటి దోషాలు అన్నా, ఎటువంటి గ్రహ దోషాలు అనుసరించకపోయినా సరే ఈ ఒక్క ఆకును తినడం వల్ల ఇవన్నీ కూడా సర్దుకుంటూ పోతాయి. జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు అనేవి రావు. సమస్యలు వచ్చినా వాటిని తట్టుకుని నిలబడే ధైర్యం, శక్తి మీకు ఈ ప్రసాదం ద్వారా లభిస్తుంది. అయితే ఇక్కడ మనం వాడుకోవాల్సింది కేవలం దేశవేని చిన్న రేగి ఆకు మాత్రమే, పెద్ద హైబ్రిడ్ రేగి చెట్టు ఆకులు కాదు. మన గ్రామాలలో పొలాల గట్ల మీద దొరికే చిన్న రేగిముళ్ళ చెట్టు ఉంటుంది కదా, ఆ ఆకులు మాత్రమే మనం వాడుకోవాలి. ఈ ఆకులు చాలా చిన్నవిగా దాదాపు ఒక చిన్న చాక్లెట్ సైజ్ అంతగా ఉంటాయి. ఔషధ గుణాలు, దైవిక శక్తి ఎక్కువగా ఉంటుంది కనుక ఈ రథసప్తమి రోజు ఉదయాన్నే ఈ ఆకును ఈ ఆకును సేకరించుకోండి. ఆకును తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా కడిగి కడిగిన తర్వాత మీ పూజా మందిరంలో సూర్యనారాయణల ముందు లేదా విష్ణుమూర్తి పటం ముందు ఉంచాలి. ఒకవేళ ఫోటో లేకపోతే సూర్య భగవానుణ్ణి మనసులో తలుచుకుంటూ నమస్కారం చేసుకోండి. స్వామి, మాకు ఉన్న అనారోగ్యం పోవాలి, మా కుటుంబానికి రక్షణ కవచంలాగా ఉండాలి, ఈ ఇలా అపమృత్యు దోషాలు అన్నీ పోవాలి అని కూడా చెప్పండి. ఇక ప్రసాదంగా ఈ ప్రార్థించుకోండి. ఇక ఐదు నిమిషాల తర్వాత ఆ ఆకును తీసి ప్రసాదంగా మీ ఇంటి సభ్యులందరికీ పంచండి. ఒకవేళ తినలేకపోతే దానిపై చిటికెడు పంచదార లేదా బెల్లం ముక్కను కొంచెం తేనె వేసుకొని నైనా సరే తినవచ్చు, లేదంటే టాబ్లెట్ లాగా అయినా సరే వేసుకొని తినవచ్చు. ఇలా ఈరోజు ఈ ఆకు తింటే చాలా మంచిది. ఇది రేగి ఆకు రసంలాగా చేసుకొని కూడా తాగవచ్చు. మన శరీరానికి వజ్రంలాగా ఉంటుంది, బలం చేకూరుతుంది, మీ ఒంట్లో ఉన్న రోగాలు అన్నీ కూడా పోతాయి. కనుక అందరూ కూడా ఈ రథసప్తమి రోజు ఈ ఆకును తినండి. ఇక మీరు అపర కుబేరుల్లాగా మారిపోతారు. కాబట్టి మా ఆకును తినండి. ఇక మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.